హాయ్ ఫ్రెండ్స్, ఎస్, ఈ డ్రైవర్ శివ ఏంటి, యాంకర్ శివ ఏంటి, ఈ బ్లాక్ మెయిలింగ్ శివ అవ్వడం ఏంటి, ఇదంతా ఏంటి అనేది ఒక కన్ఫ్యూజన్లో మీరు ఉండొచ్చు. వాస్తవానికి నేను కూడా శివకు సంబంధించి, సరే అతని పర్సనల్ లైఫ్కి సంబంధించి, అతని బ్యాక్గ్రౌండ్కి సంబంధించి, గతంలో ఏం చేశాడని వాటి ఇవన్నీ చెప్పదలుచుకోలేదు. అసలు ఎప్పుడు బయట పెట్టాలని కూడా అనుకోలేదు. ఎందుకు అంటే కష్టపడి, అంటే బాగా కష్టపడుతున్నట్టు కింది స్థాయిలో ఉండి కష్టపడుతున్నటువంటి వ్యక్తులు మనం ఎలా అయినా సరే జీవితంలో ముందుకు పోవాలి, ఏదన్నా సాధించగలగాలన్నటువంటి తపన ఉన్న తర్వాత దాన్ని అనుకోవడమే కాదు, దాన్ని ఆచరణలో కూడా పెట్టాలి అని ఖచ్చితంగా వాళ్లకు తెలివితేటలను వాళ్ళు ఉపయోగించుకొని ఒక స్థాయికి ఎదిగిన అనంతరం ప్రతి ఒక్కళ్ళు కూడా అటువంటి వ్యక్తుల్ని రెస్పెక్ట్ చేయాలి. సో నేను అదే ఇప్పటివరకు శివాని చేసుకుంటూ వచ్చాను. కానీ శివ మాత్రం తనలాగే ఇంకొక పర్సన్ అలా డెవలప్ అవుతున్నటువంటి సందర్భంలో ఆ మనిషిని, ఇప్పుడు పల్లవి ప్రశాంత్ గురించే మాట్లాడుతున్నాను. పల్లవి ప్రశాంత్ గురించి తను పెట్టినటువంటి వీడియో నేపథ్యాన్ని మాత్రమే తీసుకొని ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. అది క్లారిటీ ముందే ఇస్తున్నా. పల్లవి తనలాగే ఇంకొక వ్యక్తి ఎదుగుతుంటే ఆ వ్యక్తి ఎదుగుతున్నటువంటి తీరును మధ్యలోనే అణగదొక్కాలని, ఆ అణగదొక్కడం కూడా తన అవసరం తీర్చలేదని, ఆఫ్టర్ ఆల్ ఒక ఇంటర్వ్యూ ఇవ్వలేదన్న ఉద్దేశంతో తనకి ఒక బౌండరీస్ చేసి అతని క్యారెక్టర్ ఇది అని ఒక ముద్ర కొడుతూ పబ్లిక్ తెలియజేసే ప్రయత్నం చేశాడు కదా. సో అది నచ్చలేదు నాకు. పైగా తను వీడియోలో పెట్టిన వాటిల్లో చాలా విషయాల వాటి మీకు సంబంధించి కూడా అబ్జెక్షన్స్ ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా అందరికీ వాస్తవం ఏంటనే తెలియజేయాలి. ఎందుకంటే ఒక వ్యక్తి చెప్తున్నప్పుడు అందరూ ఆ విషయాలను నమ్ముతారు కదా, బట్ ఈ వ్యక్తి ఏంటనేది కూడా అందరికీ తెలియాలి కదా. సో ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. వాస్తవానికి యాంకర్ శివ గత కొన్ని సంవత్సరాల క్రితం హైదరాబాద్, విజయనగరం నుంచి వాళ్ళ సొంత ఊరు నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు డ్రైవర్గా చేసేవాడు. ఎన్టీవీ న్యూస్ ఛానల్లో గెస్టుల్ని పికప్స్ డ్రాప్స్ చేసేటువంటి ఒక డ్రైవర్గా, వెహికల్స్కి క్యాబ్ డ్రైవర్గా వర్క్ చేసేవాడు. ఛానల్లో చేస్తున్నప్పుడు అక్కడ గెస్టుల్ని పికప్ చేసేటప్పుడు డ్రాప్ చేసేటప్పుడు పరిచయాలు అనేవి పెరుగుతాయి. డ్రైవర్ అయిన తర్వాత ఫోన్ నెంబర్లు షేర్ అవుతాయి. ఫోన్ నెంబర్లు షేర్ అయిన తర్వాత వాళ్ళతో సన్నిహిత్యం పెంచుకొని ఆ తర్వాత తన తెలివితేటలను ఉపయోగించుకొని తను యాంకర్ అవ్వాలన్నటువంటి డెసిషన్ తీసుకున్న తర్వాత ఇంకా వేరే ఇతర యూట్యూబ్ ఛానల్స్ దగ్గరికి వెళ్ళి నేను కొంతమంది గెస్టులను తెచ్చుకొని ఇంటర్వ్యూలు చేసుకుంటాను, నేను ఇట్లా చేస్తాను అంటే వాళ్ళు ఒక అవకాశం ఇస్తే అప్పుడు తన టాలెంట్ని తను బయట పెట్టుకొని యాంకర్గా మారటం జరిగింది. అలా మొదలైనటువంటి తన యాంకర్ ప్రయాణం బిగ్ బాస్ వరకు వెళ్ళింది. బిగ్ బాస్ నుంచి కూడా మళ్ళీ ఇప్పుడు ఆ యాంకర్గానే చేసుకుంటూ ఫినాన్షియల్గా ఒక స్టేజ్ను సంపాదించుకొని తను ఓకే ఫైన్ అనేటువంటి పొజిషన్లో ఉన్నాడు. అటువంటి వ్యక్తి అలాగే లైఫ్లో ముందుకు పోవాలనుకుంటున్నటువంటి వ్యక్తిని తన అవసరం తీర్చలేదని అణగదొక్కాలని ఒక బ్లేమ్ చేస్తూ పెట్టినటువంటి వీడియోలు ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా ఇబ్బందిగా అనిపించి మాత్రమే ఈ వీడియో చేయాల్సి వచ్చింది. మరి నువ్వు ఖచ్చితంగా నీ ఇప్పుడు అవి పెట్టిన వీడియో గురించి మాట్లాడదాం. ఆ వీడియోలో ఏం చెప్తున్నాడంటే, అవసరం అంటే సోషల్ మీడియాని వాడుకొని, మీడియాని వాడుకొని అవసరం తీర్చిన తర్వాత నన్ను లిటరల్గా దొబ్బే అని లేకపోతే బూతులు వాడుతూ మమ్మల్ని బయటికి పంపించాడు అనే విషయాన్ని రైజ్ చేశారు వాళ్ళు. వాస్తవానికి ఆ రోజు జరిగిన సందర్భం నుంచి కూడా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాడు కదా. ఆ రోజు పోలీస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, ట్రోఫీ తీసుకుని వచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అందులో ప్రశాంత్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉందనేది తెలుసు. తెలిసి తెలియక పోలీసులతో ఎలా బిహేవ్ చేశాడనే విషయము తెలుసు. అక్కడ ఏం జరుగుతుందనే సిచ్యువేషన్ తెలియకుండా నన్ను మిగతా వాళ్ళకి ఎందుకు కనిపించనివ్వట్లేదు అనే విషయం గురించి కూడా తెలుసు అందరికీ. సో దీనికి సంబంధించి అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఒక మేము సోషల్ మీడియా ఇంటర్వ్యూవర్స్లో మేము ప్రొఫెషనల్స్ అనేటువంటి వాళ్ళకు వాళ్లే దాన్ని ఏర్పరచుకొని వాళ్ళకున్నటువంటి పరిచయాలతో హౌస్ నుంచి గెస్ట్ బయటికి రాగానే వాళ్ళని ఇంటర్వ్యూస్ చేస్తున్నారు. That's good thing. వాళ్ళకున్న కమ్యూనికేషన్స్తో వాళ్ళు అట్లా చేయడం తప్పులేదు. కానీ ఆ రోజు ప్రశాంత్ ఎదుర్కొన్నటువంటి సిచ్యువేషన్ అనేది ప్రతి ఒక్కళ్ళకి గుర్తే ఉంది. వాళ్ళు రావటమే 11:30కి వచ్చారు. అక్కడ పోలీసులు ర్యాలీ చేయనివ్వలేదు. ర్యాలీ చేసేంత అప్పటికి కూడా 2, 1:30, 2 ఆ టైంలో కూడా దొరికిన అవకాశాన్ని బట్టి కూడా కొంత ర్యాలీ చేశారు. ఆ ర్యాలీ చేసిన దానికి ఇప్పుడు పోలీసులు కేసులు పెట్టి వరుసగా ఆ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళని కూడా అరెస్టులు చేస్తున్నారు. సో అంత జరిగింది. ఆ సందర్భంలో కూడా వీళ్ళు ఇంటర్వ్యూ కోసం ట్రై చేశారు. అట్లాంటి సిచ్యువేషన్లో కూడా అతన్ని వెంబడించి వాళ్ళ ఇప్పుడు యూట్యూబర్సు, యూట్యూబ్ యాంకర్సు వాళ్ళు స్వయంగా వాళ్ళే చెప్తున్నారు, ఇంటర్వ్యూ కోసం ప్రయత్నం చేశాము, ఇంటర్వ్యూ కోసం ప్రయత్నం చేశాము అని. ఇప్పుడు వీళ్ళు ఇంటర్వ్యూ కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప అవతల వ్యక్తి యొక్క సిచ్యువేషన్ అర్థం చేసుకోవట్లేదు. అదే కదా మిస్టేక్. మీరే చెప్తున్నారు ఆ రోజు అర్ధరాత్రి 2 గంటలైంది, 3 గంటలైంది అన్న విషయం మీరే చెప్తున్నారు. ఇక్కడ నుంచి వాళ్ళు ఊరు వెళ్ళటానికి ఎర్లీ మార్నింగ్ అయింది అన్న విషయం మీరే చెప్తున్నారు. మరి మార్నింగ్ వెళ్ళిన తర్వాత వాళ్ళ ఊర్లో సెలబ్రేషన్స్ స్టార్ట్ చేసుకుంటే అది ఈవినింగ్ వరకు అయింది, నైట్ అక్కడే 1 గంట 2 అయిపోయింది అన్న విషయము అది క్లియర్గా మీరే చెప్తున్నారు. అన్నా మీరందరూ ఇప్పుడు నాకు ఓపిక లేదు, నేను మా ఊరు వచ్చిన తర్వాత నేను ఇస్తానన్నా అన్న విషయం మీతో మీకు ఇక్కడ చెప్పినప్పుడు అందరూ ఆడియన్స్ అందరూ చూశారు, సోషల్ మీడియాని ఫాలో అయ్యే వాళ్ళందరూ చూశారు. అక్కడికి మీరు వెళ్ళిన తర్వాత అన్న మీ లోగోలు అందరూ పెట్టేయండి, నాకు ఓపిక లేదు, నేను ఇక్కడ మాట్లాడతా అన్న విషయాలను కూడా అందరూ చూశారు. మరి ఇవన్నీ పక్కన పెట్టి అంటే మీ ఉపయోగం కోసం, మీ అవసరం కోసం మీరు వెళ్ళి మీ అవసరం తీరలేదు కదా అని చెప్పని ఆ వ్యక్తిని ఇబ్బంది పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇక్కడ ఇంకొక విషయం కూడా మాట్లాడాలి. బిగ్ బాస్ హౌస్లో అసలు శివాజీ గనక ప్రశాంత్ని కంట్రోల్ చేయకపోతే అతని నిజ స్వరూపం తెలిసేది. 2 ఫేసెస్ ఉన్నాయి. మనకు కనిపించినటువంటి వ్యక్తి ప్రశాంత్ కాదు, అసలు ఇతను కరెక్టే కాదు, అసలు బిగ్ బాస్ వరకు కేవలం మీడియాని వాడుకొని పక్కకు పెట్టేసేశాడు అన్న విషయం మరి ఇన్ని చెప్పారు. మరి అంత నెగిటివిటీ ఉన్నప్పుడు ఈ విషయాలన్నీ ముందే ఎందుకు చెప్పలేదు? ప్రశాంత్ అనేవాడు బిగ్ బాస్ హౌస్లో కరెక్ట్ కాదు, అసలు తను సరిగా ఆడలేదు, తనకు టూ ఫేసెస్ ఉన్నాయి అన్న విషయం హౌస్లో ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేదు? సరే, హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఎందుకు చెప్పలేదు? అంటే మీరు ఇంటర్వ్యూ కోసం ట్రై చేసి ఇంటర్వ్యూ కోసం 2 days అతని చుట్టూ తిరిగి అతను ఇంటర్వ్యూ ఇవ్వకపోయే వరకు అతనిలో ఉన్నటువంటి ఇంకో ఫేస్ అనేది మీకు బయటపడి ఇప్పుడు వీడియో పెట్టాలనిపించింది, మాకు ఇంటర్వ్యూ దొరకట్లేదని మీరు విసుగెత్తిన తర్వాత. అదే మీకు ఇంటర్వ్యూ దొరికినట్లయితే ఈ వీడియోలు ఏముండేవి కావు, అంతేనా? సో ఇదొక పాయింట్. ఇంకోటి ఏంటి, సోషల్ మీడియాలో నేను ఇన్స్టాలో స్టోరీ పెడితే 2-3 లక్షల మంది చూశారు, thank you so much. కొంతమంది సామాన్యుడి గెలుపును నువ్వు తట్టుకోలేకపోతున్నావు, అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అని అన్నారు. అసలు నా వీడియోలు మిమ్మల్ని ఎవరు, నా పోస్టులు ఎవడు చూడమన్నాడు మిమ్మల్ని ఏమన్నా చూడమన్నానా నేను అంటే రెక్లెస్గా ఒక మాట మాట్లాడాను. మరి ఇదే విషయం నువ్వు ఫస్ట్ నుంచి యూట్యూబ్ ఇంటర్వ్యూలు చేసుకుంటూ వస్తున్నప్పుడు అప్పుడు కూడా చెప్పేయాల్సి ఉంది కదా, please subscribe, please share, please like, ఇవి చెప్పకుండా నా ఇంటర్వ్యూలు మీరు ఎందుకు మిమ్మల్ని ఎవడు చూడమంటున్నాడు అనే విషయం అప్పట్లోనే అనాల్సిందే. అంటే ఇప్పుడు ఒక స్టేజ్ వచ్చింది కదా అనా, బట్ ఇది కరెక్ట్ కాదు కదా. ఇంకోటి, పల్లవి ప్రశాంత్ గురించి కొన్ని స్టేట్మెంట్లు కూడా పాస్ చేయడం జరిగింది. రాత్రి నైటు తాగుతున్నాడు, మా తాగటానికి టైం ఉంది కానీ మాకొచ్చి ఇంటర్వ్యూ, మాకొచ్చి మాతో మాట్లాడటానికి టైం లేదు అని. తాగుతున్న విషయం నువ్వు ఆ స్టేట్మెంట్ పాస్ చేయటమే రాంగ్ ఫస్ట్. అంటే నీకు ఇంటర్వ్యూ ఇవ్వకపోతే నువ్వు తాగుతున్నాడని లేకపోతే ఇంకేదో చేస్తున్నాడని చెప్పని రకరకాలుగా అంటే అట్లా అంటే బయటికి స్ప్రెడ్ చేసేస్తారా, నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తారా? ఇంకోటి ఏంటంటే అదేదో వీళ్ళే బిగ్ బాస్ హౌస్లోకి ప్రశాంత్ను పంపించినట్టే మాట్లాడుతున్నారు. ఎలా అంటే అసలు మేము ఎంకరేజ్ చేసి మమ్మల్ని వాడుకున్నాడు, మా ద్వారా ఫేమ్ అయ్యాడు, మా ద్వారా ఫేమ్ అయ్యి ఇప్పుడు మమ్మల్ని అవసరం తీరిన తర్వాత దింగే అన్నాడు, సో ఇంత చేశాడు అనే విషయం డైరెక్ట్గా చెప్తున్నారు. వాస్తవానికి సోషల్ మీడియాలో ఎవరినైనా ఎప్పుడు ఇంటర్వ్యూ చేస్తారు? ఇన్స్టాలో కావచ్చు, ఎఫ్బీలో కావచ్చు, లేకపోతే ఇతర ప్లాట్ఫామ్స్లలో అతను కొంత వ్యూవర్షిప్ అనేది ఆ వ్యక్తికి పెరుగుతుంది, ఆ వ్యక్తి కొంచెం పాపులర్ అవుతున్నాడు, అతను బాగా అతనికి ఎక్కువ వ్యూస్ అనేవి కనిపిస్తున్నాయి, ఏదో ఒక ప్లాట్ఫామ్లో సోషల్ మీడియాలో ఎక్కువ వ్యూస్ కనిపిస్తున్నాయి, అతను కొంత ట్రెండ్ అవుతున్నాడు అనుకున్నప్పుడు మీరు మీ వ్యూస్ కోసం అతన్ని పిలుస్తారు. మీరు కూడా ఆ ఇంటర్వ్యూ చేస్తే మీకు ఇంకా వ్యూస్ వస్తాయన్న ఉద్దేశంతో మీరు పిలుస్తారు. ఆ రకంగా అది మీకు ఉపయోగపడుతుంది, అవతల వ్యక్తికి ఉపయోగపడుతుంది. మరి మనం ఏదో అతన్ని మనం అసలు అతన్ని ఏదో మనమే సెలబ్రిటీలు చేసామని అన్నటువంటి భ్రమలో ఉండటం కరెక్ట్ కాదు కదా. అట్లా అనుకుంటే అసలు నీ వీడియోలు ఫస్ట్ నుంచి ఎవరు చూడకపోతే ఇవాళ ఎవరు యాంకర్ శివ అనే వ్యక్తి ఎవరు?
మరి నా వీడియోలు నేనేమన్నా ఇన్స్టా ఇప్పుడు అంటే నీకు నువ్వు చెప్పిందల్లా నమ్ముకుంటూ వెళ్ళిపోతేనేమో ఓకే ఫైన్, చెప్పిందల్లా అంటే లేదు నీకు ఇంటర్వ్యూ ఇవ్వనంత మాత్రాన అతను అసలు ఎట్లా నెగిటివ్ అయ్యాడు అనుకుంటే మాత్రం నువ్వు ఆడి ఇప్పుడు చివరికి ఆ వ్యూవర్స్ని కూడా తిట్టేసే స్టేజ్కి వచ్చేసినావు అనమాట. ఏమని అసలు నా వీడియోలు ఎవరు మనం చూడమన్నారు అనే ఇప్పుడు ఎవరినో పంపించి ఒక కుర్రోని లోపలికి పంపించి ఏమంటున్నాడో తెలుసుకొని రమ్మంటే అతను చెప్పిన మాటను పట్టుకొని ఒక 100 సార్లు దాన్ని రిపీట్ చేసుకుంటూ వెళ్ళిన వాళ్ళందరికీ కెమెరా ఆన్ చేసుకొని రికార్డ్ చేసి మనల్ని ఎట్లా ఇబ్బంది పెట్టాడో చెప్పండి, మనల్ని అసలు ఏమన్నాడో చెప్పండి, మనతో ఎట్లా బిహేవ్ చేశాడో చెప్పండి, ఇదంతా మాట్లాడిస్తే ఖచ్చితంగా ఇప్పుడు నీతో పాటు వచ్చిన వాళ్ళు నీకు అనుకూలంగానే చెప్తారు, కానీ వ్యతిరేకంగా ఎందుకు చెప్తారు? నీకు అనుకూలంగానే చెప్తారు కదా. ప్రశాంత్ లిటరల్గా ఒక మాట మాట్లాడిన దానికి ప్రూఫ్ ఏమన్నా ఉందా? ఒకటే మాట అని అంటున్నారు. ఏమని? మేము రమ్మంటేనే వెళ్ళాము. ఇక్కడ మినిమం కామన్ సెన్స్ లేదా? ఇంత సిచ్యువేషన్ ఉంటుంది, ఇక్కడే ఇంత రప్చర్ అవుతుంది, పోలీసులు కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్తో నానా ఇబ్బంది పడుతున్నారు. అంత ఇబ్బంది పెడుతున్న సమయంలో కూడా ఖచ్చితంగా అంటే ర్యాలీలో అసలు కనీసం అతన్ని బయటికి కూడా రానివ్వట్లేదు. అయినప్పటికీ కూడా ర్యాలీ చేయడమే పెద్ద ఇష్యూ అయింది. ఇలాంటి టైంలో మనం ఇంటర్వ్యూస్ అనుకుంటూ తిరిగితే ఇంకా ఇష్యూ అవుతుందేమో, ఖచ్చితంగా ఇది ఫ్రీ అయిన తర్వాత చేద్దాము అన్న ఆ థాట్ ఎందుకు లేకుండా పోయింది? ఇది కాదని ఖచ్చితంగా అతనితో ఇంటర్వ్యూ చేయాలని ఒక టార్గెట్ పెట్టుకొని ఇంటి దాకా మీకున్నటువంటి ఫినాన్షియల్ స్టేజ్ని బట్టి ఇంటి వరకు దగ్గర దగ్గర ఇక్కడ హైదరాబాద్లోనేమో 100-200 మంది మొబైల్స్, కెమెరాస్, లోగోలు అన్ని పట్టుకొని ఒక 100-200 మంది ఉన్నారు. తీరా ఇక్కడ నుంచి అతను సరే ఈ మాబ్ మొత్తాన్ని, యూట్యూబ్ మాబ్ని మొత్తం యూట్యూబ్ వీళ్ళందరినీ తప్పించుకోవాలనే ఉద్దేశంతో ఏం చేశాడు, జస్ట్ అక్కడ ఒక 2 మాటలు మాట్లాడేసి అన్న ఊరు రండి, ఊరికి వచ్చాక ఇస్తా అన్నారు. సరే రమ్మన్నాడు కదా అని చెప్పని మీరు కనీసం గ్యాప్ ఇవ్వకుండా అదే రోజు నాకు ఫస్ట్ కావాలి, నాకు ఫస్ట్ కావాలి, నాకు ఫస్ట్ కావాలన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి అందరినీ మైకులు పెట్టండి అని చెప్పంటే ఇండివిజువల్గా ఏది రాత్రి 2 గంటలకి 3 గంటలకి ఇండివిజువల్గా ఒక్కొక్కరికి 30 మందికి ఈ విషయాలన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఆడియన్స్కి ఇంకొకలాగా పోర్ట్రే చేయటం. ప్రశాంత్ ఖచ్చితంగా నువ్వు సారీ చెప్పు ఉండాల్సిందే, అంత జరిగింది, వాళ్ళ అమ్మకి ఇబ్బంది అయింది, వాళ్ళ నాన్నకి వాళ్ళ పేరెంట్స్కి ఇబ్బంది అయింది, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి కనీసం కూడా ప్రశాంత్ స్టాండ్ తీసుకోలేదు, అసలు ఇది నీ ప్రవర్తన కరెక్టా అని ఒక మాట మాట్లాడు. ప్రశాంత్ ఇంతవరకు ఏ విషయం మీద రెస్పాండ్ అవ్వడానికి లేదు, ఎందుకంటే ఆల్రెడీ పిఎస్లో కంప్లైంట్స్ అనేవి రైజ్ అవుతున్నాయి కాబట్టి ఆ ఇష్యూలో వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, లాయర్లు వెళ్తూనే ఉన్నారు, అక్కడ వాళ్ళకి సంబంధించి ఆ ప్రెస్ మీట్లలో బాధపడుతూనే ఉన్నారు, అదంతా జరుగుతుంది. ఇదంతా పక్కన పెట్టేశారు, ఓన్లీ మీకు ఇంటర్వ్యూ దీని గురించి మాత్రమే మాట్లాడుతున్నారు మీరు, ఇదన్నీ మాట్లాడరు. ఆల్రెడీ ఇప్పుడు ఇద్దరు అరెస్ట్ అయ్యారు, ఇప్పుడు ఆ ఇంటెన్షన్లో ఉంటారు కదా. ఇప్పుడు ర్యాలీ అని చెప్పిన వచ్చిన అభిమానుల్ని పలకరించడం కోసం పైకి లేసి కొంత దూరం వెళ్తేనే ఇన్ని కేసులు అయిపోయినాయి అని చెప్పని ఇప్పుడు గెలిచిన ఆనందం లేకుండా కూడా వాళ్ళ పేరెంట్స్ అందరూ బాధపడుతున్నారు. మీరేమో మాకు ఇంటర్వ్యూ ఇవ్వలేదు కాబట్టి అతని ఒక ముఖ చిత్రం ఇది అని చెప్పని ఒక ఫ్రేమ్ లో పెట్టేసేసి నెగిటివ్ గా క్రియేట్ చేసేందుకు నానా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు అర్థం కావాలి. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళేటప్పుడు మీడియాని, సోషల్ మీడియాని అందరినీ ఉపయోగించుకున్నాడు, అందరినీ తన అవసరానికి వాడుకున్నాడు. ఇప్పుడు హౌస్లోకి వెళ్ళొచ్చిన తర్వాత, ఇప్పుడు పైసలు వచ్చిన తర్వాత ఎవరిని లెక్క చేయట్లేదు. మనోడు రైతులకి ఏమన్నా సాయం చేస్తాడంటే ఇష్టానుసారంగా మాట్లాడారు. ఇప్పుడు నన్ను సీఎం చేస్తారా అంటున్నాడు, అంటే ఇప్పుడు పొలిటీషియన్ అవుదాం అనుకుంటున్నాడు. సో ఇప్పటి వరకు అందరినీ ఎదవలు చేశాడు, ఇప్పుడు పొలిటీషియన్ అయ్యి జనాలను కూడా ఎదవలు చేస్తాడు. ఇప్పటి వరకు మేము ఎదవలం అయ్యాం, ఇప్పుడు మిమ్మల్ని కూడా చేస్తాడు అని డైరెక్ట్ గా ఆడియన్స్ కూడా బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది వరస్ట్ థింగ్, ఇది కరెక్ట్ కాదు కదా. ఇన్ని బ్యాడ్ స్టేట్మెంట్లు అన్ని ఎందుకు? ఇవన్నీ కనీసం ఒక 1 డే బిఫోర్ ఇవ్వాల్సి ఉండే. ట్రోఫీ తీసుకొని ప్రశాంత్ బయటికి రావడానికి ముందు రోజు ఖచ్చితంగా అతనిని వ్యతిరేకించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అప్పుడు అర్థం కాలేదా నీకు అతని బిహేవియర్ ఎట్లా ఉంటుందని? ఎవరు చూడకుండానే చెప్పారే. మరి వచ్చిన తర్వాత కూడా నువ్వు జస్ట్ 2 డేస్ వరకు ఎందుకు వెయిట్ చేయాల్సి వచ్చింది? ఫస్ట్ ఇవ్వను అనగా అంటే నువ్వు శతవిధాలా ట్రై చేసి ఇంటర్వ్యూ కోసం ఇక అవ్వట్లేదు. మీ వెళ్ళినటువంటి మీరు ఎవరైతే నలుగురు ఐదుగురు ఎవరైతే ఆ 10 మంది కలిసి వెళ్ళారో, ఆ 10 కార్లు వేసుకొని టీములు వేసుకొని వెళ్ళారో, మీరు ఫినాన్షియల్గా హ్యాపీగా ఉన్న బ్యాచ్ ఎవరైతే వెళ్ళారో వాళ్ళకి ఇంటర్వ్యూ ఇవ్వలేదు కదా అన్న ఉద్దేశంతో వాళ్ళందరి తరపున నువ్వు దాన్ని ఓన్ చేసుకొని నేను ఒక్కడనే మాట్లాడుతున్నాను కాదు, అందరికీ ఇదే ఉద్దేశం ఉంది అని అంటే, ఇంటర్వ్యూ ఇవ్వకపోతే ఒక మనిషి చెడు అయ్యాడు అనేది అది వాస్తవం కాదు కదా. అక్కడ ఇంకేమన్నా లేదంటే ఇంకేమన్నా చేస్తున్నాడా, లేదంటే ఇంకొకళ్ళు ఎక్కడికన్నా వెళ్ళాడా మిమ్మల్ని తప్పించుకుని? ఇంట్లోనే ఉన్న మనిషిని పట్టుకుని ఎట్లా? నాకు రెస్ట్ కావాలి అనటమే మహాపాపం, మీతో మాట్లాడకుండా ఉండటం శాపం, అతను మంచోడు కాదు. ఇంకా మీరు ఎలా ఆలోచిస్తే అది నెగిటివ్, మొత్తం రెండు ముఖాలు ఉన్నాడు, లెక్క చేయట్లేదు, కేర్లెస్. అరే అన్నా, నేను ఏ మనిషికైనా సరే ఓపిక్కి ఒక కొంత టైం ఉంటుంది. మీరే చెప్తున్నారు ప్రశాంతంగా వచ్చి మాట్లాడుతున్నాడు కానీ మాకు ఇంటర్వ్యూ ఇవ్వట్లేదని. అన్న నేను సరదాగా పలకరిస్తే హ్యాపీగానే ఉంది, కానీ వచ్చి 5-5 నిమిషాలు అందరికీ ఇవ్వాలంటే నాకు ఓపిక ఉండట్లేదు అన్న విషయం రాత్రి 2 గంటలకి 3 గంటలకి చెప్తున్నాడు అంటే అది టైం ఏంటనేది కూడా ఖచ్చితంగా ఆడియన్ అనేవాడికి తెలుస్తుంది కదా. అసలు ఆ టైంలో నువ్వు ఇంటర్వ్యూ అడిగి ఇవ్వకపోతే ఏమవుతుంది? ఒక 2 రోజులు ఆగొచ్చు కదా. ఇప్పుడు గెలిచిన తర్వాత ఇక్కడ ర్యాలీ అని చెప్పని ఇక్కడ తెల్లారిదాకా చేశారు, వాళ్ళ ఊర్లో ఆ ర్యాలీ అని చెప్పని అక్కడ వాళ్ళందరితో స్పెండ్ చేసి అక్కడ నైట్ అయిపోయింది. సో ఇంత జరుగుతుంది, కొంత టైం తీసుకొని చేద్దామన్న ఉద్దేశంతో మీకెందుకు లేదు? వాళ్ళ పరిస్థితులు సరే వాళ్ళు బ్యాడే అనుకుందాం. ఇది ఇక్కడ ప్రశాంత్ది కరెక్ట్ అని నేను పొరపాటును కూడా అనట్లేదు, కానీ తను ఇంటర్వ్యూ ఇవ్వలేదన్న ఉద్దేశంతో తను బ్యాడ్ చేసినట్టు చేయాలనుకుంటున్నట్టు వీళ్ళ తీరు అని మాత్రం ఇది కరెక్ట్ కాదు. అసలు దానికి రీజన్ కూడా లేదు. పోలీసులు కేసు పెట్టిన దాని గురించి మాట్లాడాలా? ఖచ్చితంగా ర్యాలీ తీశాడు, అది లా అండ్ ఆర్డర్ పరంగా తప్పు, అనుమతి లేదు, ఈ లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది, దానికి సంబంధించినటువంటి సెక్షన్లని ఆల్రెడీ పెట్టారు, ఒక ఇద్దరు డ్రైవర్లను అదుపులోకి తీసుకున్నారు, ఆ కేసు అనేది ఆటోమేటిక్గా చూస్తుంది. ప్రశాంత్ తరపున వాళ్ళ లాయర్లు ఎవరో ఆ పని చూసుకుంటూ ఉంటారు. బట్ మీరు పోర్ట్రే చేస్తున్న విధానం ఏదైతే ఉందో, పోనీ మీరు గ్రేటు తోపు తురుము అని చెప్పని మొత్తం బ్యాచ్ బ్యాచ్ అందరు కలిసి సపోర్ట్ చేసినటువంటి ఫ్యామిలీ నుంచి, అదే రన్నర్ ఫ్యామిలీ నుంచి ఎవరన్నా వచ్చి వాళ్ళకి జరిగినటువంటి ఇబ్బందులు తెలియజేసుకున్నారే కానీ అవతల ఇంకో పర్సన్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఏం లేదన్న విషయం ఎవరైనా చెప్పారా? ఎవరు చెప్పరు. సో నువ్వు శివ, నువ్వు కష్టపడే పైకి వచ్చినావు, నీకే ప్రాబ్లం లేదు కదా అని చెప్పి నువ్వు అంతా బాగానే ఉన్నావు కదా అని ఇప్పుడు విన్నర్ అయిన వ్యక్తి నీకు ఇంటర్వ్యూ లేదు కాబట్టి అది మనసులో పెట్టుకొని అతన్ని బ్లేమ్ చేద్దాం అనుకునేది కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో దీని మీద మీ ఒపీనియన్ అనేది తెలియజేయండి కింద కామెంట్స్లో. Thank you.